శ్రీమద్ రామాయణం సుందరకాండం నలభై రెండవ సర్గం. రాక్షస స్త్రీల వలన ప్రమదావన విధ్వంస వార్త నెరిగి రావణుడు ఎనుబది వేల మంది రాక్షసులను పంపుట, హనుమంతుడు వారిని సంహరించుట. పిమ్మట పక్షుల ఆర్తనాదములను, వృక్షములు విరిగి పడిపోవునప్పటి ఫెలఫెలారావములను విని లంకా నివాసులందరూ మిక్కిలి భయభ్రాంతులైరి. ఆ వనమునందలి మృగములు పక్షులు భయపడి గగ్గోలు పెట్టుచూ పారిపోసాగెను. రాక్షసులకు భయమును కొలుపు అపశకునములు వచ్చి పడెను. అంతవరకును నిద్రలో మునిగి ఉన్న వికృతాకారులైన రాక్షస స్త్రీలందరూ వనభంగ ధ్వనులకు మేల్కొని సర్వనాశనమైన ఆ వనమును మహావీరుడైన వానరుని చూచిరి. మహాబాహువు గొప్ప శక్తిశాలియు మిక్కిలి బలవంతుడును అయిన హనుమంతుడు ఆ రాక్షస స్త్రీలకు దడపుట్టునట్లుగా తన శరీరమును ఇంకనూ పెంచెను. మహాకాయుడును మిక్కిలి బలశాలియు పర్వతమంత ఎత్తునకు నెరిగి పెరిగినవాడును అగు ఆ వానరుని చూచి రాక్షస స్త్రీలు సీతాదేవితో ఇట్లనిరి: ఇతడెవరు? ఎవరికి సంబంధించినవాడు? ఎచట నుండి వచ్చినాడు? ఎందులకు వచ్చినాడు? నీతో అతడు మాట్లాడినదేమి? ఓ సుందరి, ఓ విశాలాక్షి, నిన్ను మేము ఏమియు అనం, భయపడకుము. ఇతడు నీతో ఏమి మాట్లాడెను తెలుపుము. సర్వాంగ సుందరియు సాధ్వియు అయిన సీతాదేవి ఇట్లు పలికెను: కామరూపులైన భయంకర రాక్షసుల విషయము నాకేమి తెలియను? ఇతడెవరో, ఏమి చేయనున్నాడో మీకే తెలియను. పాముజాడలు పామునకే ఎరుక, ఇది లోకవిదితం. ఇతనిని చూచి నేనును భయపడుచున్నాను. ఇతడు ఎవరో నేనెరుగను. కామరూపి అయిన రాక్షసుడే ఇట్లు వచ్చినాడా అని తలంతును. వైదేహి వచనములను విని రాక్షస స్త్రీలు నలుదెసలకును పరుగులు తీసిరి. వారిలో కొందరు అచటనే ఉండిరి, మరికొందరు ఈ విషయమును రావణునకు నివేదించుటకై వెళ్ళిరి. వికృతాకారములు గల ఆ రాక్షస స్త్రీలు రావణుని కడకేగి విశిష్ట రూపముతో భయంకరముగా ఉన్న వానరుని గూర్చి అతనికి తెలుపసాగిరి. ఓ మహారాజా, భయంకర రూపుడైన ఒక వానరుడు అశోకవనమునకు వచ్చి సీతాదేవితో సంభాషించెను. అతడు అమిత పరాక్రమశాలి. ఆ వానరుని గూర్చి తెలుపమని జానకిని పెక్కురీతులా అడిగితిమి. కాని హరిణలోచన అయిన సీత వివరములు తెలుపుటకు ఏమాత్రము ఇష్టపడుటలేదు. అతడు అక్కడనే ఉన్నాడు. అతడు ఇంద్రుని దూతయైనను కావచ్చును, లేక కుబేరుని దూతయైనను కావచ్చును, లేదా సీతాన్వేషణార్థము శ్రీరామునిచే పంపబడిన వాడైనను కావచ్చును.
నీ మనస్సునకు మిక్కిలి ఆహ్లాదమును గూర్చునదియు వివిధములగు మృగములతో నిండినదియు అయిన ప్రమదావనమును అద్భుత రూపుడైన ఆ కపి ధ్వంసమనర్చెను. ఆ వనమునందు ఆ మహావీరుడు ధ్వంసము చేయని ప్రదేశమే లేదు. కాని జానకి ఉన్న చోటును మాత్రము అతడు తాకనైనను తాకలేదు. జానకిని రక్షించుట కొరకో లేక శ్రమ వలన అలసట చెందియో తెలియటలేదు. కాని అంతటి పరాక్రమశాలికి శ్రమ ఏమిటి? కావున ఆమెను రక్షించుటకే ఆ ప్రదేశమును అతడు భగ్నమొనర్పలేదు అని మాకు అనిపించుచున్నది. సీతాదేవి స్వయముగా ఆశ్రయించి ఉన్న సింసుపా వృక్షము అందమైన చిగుళ్లతో పుష్పములతో విలసిల్లుచున్నది. దానిని అతడు భగ్నమొనర్చకుండుటచే ఏపుగా పెరిగిన ఆ వృక్షము కలకలలాడుచునే ఉన్నది. ఓ ఉగ్రరూప, అతడు ముందుగా సీతాదేవితో సంభాషించెను. అంతేకాక ప్రమదావనమును నాశమునర్చెను. ఈ రెండు మహాపరాధములను గావించిన ఆ భయంకరాకారుని తీవ్రముగా దండించుటకు ఆజ్ఞాపింపుము. ఓ రాక్షసరాజా, నీవు ఎంతగానో మనసు పడిన సీతతో సంభాషించుటకు సాహసించువాడు నిజముగా తన ప్రాణములపై ఆశ వదులుకొనవలసినదే. రాక్షసరాజైన రావణుడు ఆ రక్కసి మూకల మాటలను విని కోపముతో గుడ్లురుముచు హుతాగ్ని వలె భగ్గున మండిపడెను. మండుచున్న దీపముల నుండి జ్వాలలతో కూడిన తైల బిందువులు రాలుచున్నట్లు క్రోధావేశముతో ఊగిపోవుచున్న అతని నేత్రముల నుండి అశ్రు కణములు జారెను. మిక్కిలి తేజశాలి అయిన రావణుడు హనుమంతును బంధించి తెంచుటకై తనకు ధీటైన శూరులగు ప్రముఖ రాక్షస యోధులకు ఆజ్ఞలను ఇచ్చెను. రావణుని ఆజ్ఞ మేరకు బలశాలురైన ఆ కింకరులలో ఎనుబది వేల మంది యోధులు బాణములను ఇనుప గుదియలను చేబూనిన వారై ఆ భవనము నుండి బయలుదేరిరి. మహోదరులు, పెద్ద పెద్ద కోరలు గలవారు, భయంకరాకారులు, మహాబలశాలురు, రణోత్సాహముతో ఉన్నవారు అయినట్టి వారందరూ హనుమంతుని బంధించుటకై ఉబలాటపడుచుండిరి. యుద్ధ సన్నద్ధుడై వన ముఖద్వారముపై నిలిచి ఉన్న కపివరుని వారు సమీపించి మండుచున్న అగ్ని మీదకి మిడతల వలె అతని పైకి అతి వేగముగా దూసుకొని వచ్చిరి. ఆ రాక్షస యోధులు గదలను, చిత్రములైన ఇనప గుదియలను, బంగారు పిడులు గల అడ్డకత్తులను, సూర్యకిరణముల వలె వాడి అయిన బాణములను ఆ వానరోత్తమునిపై విసిరివేసిరి. ఆ రాక్షస వీరులు ఇనుప గుదియలతోడను, అడ్డకత్తులతోడను, శూలములతోడను, ఈటెలతోడను, తోమరములతోడను, బల్లెములతోడను అతి వేగముగా హనుమంతుని చుట్టుముట్టి ఆయనను ఎదిరించి నిలిచిరి. మహా తేజశాలియు పర్వత సదృశుడును అయిన ఆ హనుమంతుడును హర్షాతిరేకముతో తన వాలమును నేలపై కొట్టి భయంకరంగా సింహనాదమునర్చెను.
వాయుసుతుడైన హనుమంతుడు తన శరీరమును మిక్కిలి పెంచినవాడై లంకలో ప్రతిధ్వనించున్నట్లుగా దృఢముగా తన జబ్బలు చర్చెను. ఆ హనుమంతుడు తన భుజములను చరచగా ఏర్పడిన మహాధ్వని కారణముగా ఆకాశమున ఎగురుచున్న పక్షులన్నీయును నేలరాలెను. అతడు బిగ్గరగా ఇట్లు జయఘోషమొనర్చెను. మహాబల సంపన్నుడైన శ్రీరామునకు జయము, మిక్కిలి పరాక్రమశాలి అయిన లక్ష్మణస్వామికి జయము, శ్రీరామునకు విధేయుడై కిష్కిందకు ప్రభు అయిన సుగ్రీవునకు జయము, అసహాయ సూర్యుడు కోసల దేశ ప్రభువు అయిన శ్రీరామునకు నేను దాసుడను, వాయుపుత్రుడను, నా పేరు హనుమంతుడు, శత్రు సైన్యములను రూపుమాపువాడను. వెయ్యి మంది రావణులైనను యుద్ధరంగమున నన్నెదురించి నిలువజాలరు. వేల కొలది శిలలతోనూ వృక్షములతోనూ సకల రాక్షసులను లంకాపురిని నాశనమునర్చెదను. రాక్షసులందరూ ఏమీయూ చేయలేక చూచుచుందురుగాక. నేను వచ్చిన పనిని ముగించుకొని సీతాదేవికి నమస్కరించి వెళ్ళెదను అన్న హనుమంతుని భీషణ ధ్వనులకు రాక్షస కింకరులు భయముతో గడగడ వణికిరి. వారు సంధ్యాకాల మేఘము వలె పద్మరాగ శోభలతో ఉన్నతుడై ఉన్న హనుమంతుని చూచిరి. ఆ రాక్షసులు రావణుని ఆజ్ఞ మేరకు జంకుగొంకులు లేనివారై చిత్ర విచిత్రములైన భయంకరములైన ఆయుధములతో అన్ని వైపుల నుండి అతనిని ఎదుర్కొనిరి. మహాబలశాలి అయిన ఆ హనుమంతుని రాక్షస వీరులు చుట్టుముట్టగా అతడు ముఖద్వారమునకు బిగించిన భయంకరమైన ఇనుపగడియను చేతబట్టెను. హనుమంతుడు ఆ పరిఘను గ్రహించి రాక్షస వీరులను హతమార్చెను. గడియను చేతబట్టి ఉన్న హనుమంతుడు కదలుచున్న పన్నగమును పట్టుకొనిన గరుత్మంతుని వలె ఆకాశమున సంచరించెను. పిమ్మట మహావీరుడు ఇంద్రుడు తన వజ్రాయుధముచే దైత్యులను సంహరించినట్లు రావణ కింకరులను పరిమార్చెను. పరాక్రమశాలి అయిన వాయుసుతుడు కింకర రాక్షసులను అందరినీ చంపి ఇంకనూ యుద్ధము చేయదలచిన వాడై వనముఖ ద్వారము మీదకి చేరెను. తదుపరి హనుమంతునకు భయపడి ప్రాణములను అరచేత పట్టుకొని పారిపోయిన కొంతమంది రాక్షసులు రావణుని కడకేగి కింకరులందరూ మారుతి చేతిలో మడసిరి అని చావు కబురు చల్లగా తెలిపిరి. రాక్షస బలములన్నీయును నిహతమైనట్లు తెలియగానే రావణుడు కన్నులెర్రజేసిన వాడై సాటిలేని పరాక్రమవంతుడు, యుద్ధమున అజేయుడు అయిన ప్రహస్తపుత్రుని ప్రహస్తుడను మంత్రి యొక్క కుమారుని హనుమంతునితో తలపడుటకు ఆజ్ఞాపించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ద్విచత్వారింశ సర్గః.
వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు నలభై రెండవ సర్గము సమాప్తం.